Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో జనరల్ love reading అనమాట. So collective love reading, timeless love reading. ఇది ఎవరైనా చూడొచ్చు. So married or unmarried people, no contact or separation, long distance, wife and husband ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం సో డిస్ప్లేలో, డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాదు. సో ఫ్యామిలీ ఇష్యూస్ మాత్రమే కాకుండా మీరు జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. సో మీకు మనీ ఫ్లో రావట్లేదంటే, నాకు మనీ ఫ్లో రావట్లేదు, సో మరి ఏంటి నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవాలన్నా, మీకు మనీ ఫ్లో రావాలన్నా కూడా మీరు నా దగ్గర రెమెడీస్ మీరు తీసుకోవచ్చు. ఓకేనా friends? Okay, so let's get into the video. So ఈరోజు వీడియో వచ్చేసి అసలు మీ నుంచి దూరమైన మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అసలు సంతోషంగా ఉన్నారా, వాళ్ళు బాధపడుతున్నారా, అసలు వాళ్ళు ఎలా ఉన్నారో చూద్దాం మనం. ఓకేనా? ఓకే. సో మీ నుంచి దూరమైన మీ పార్ట్నర్ అసలు ఎలా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా, వాళ్ళు సంతోషంగా ఉన్నారా, మరి మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా, బాధపడుతున్నారా లేదా అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. Eight of Pentacles, Ace of Pentacles, Justice, the Hierophant, Six of Pentacles, Five of Pentacles. Pentacles ఎక్కువ వస్తున్నాయండి. ఓ Eight of Cups, Seven of Cups, Two of Swords, the Emperor, Four of Pentacles. ఇది. సో మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఒకసారి. వీళ్ళు ఏంటంటే సో 8 ఆఫ్ పెంటికల్స్ అంటే మీ పార్ట్నరు అంటే మీ నుంచి దూరమైనప్పటి నుంచి వీళ్ళు కూడా ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నారంటే, ఎంత బాధపడుతున్నారంటే చాలా బాధపడుతున్నారు. అంటే మన మధ్య ఈ ఎమోషనల్ డిస్టెన్స్ ఎందుకు, సో ఈ ఎమోషనల్ హ్యాపీనెస్ లేకుండా ఉంది, ఒక నెగిటివిటీ ఉంది మొత్తం, అసలు ఒక పాజిటివిటీ అనేది ఈ రిలేషన్షిప్లో లేదు, ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచించారు. జనరల్గా ఇక్కడ మిస్టేక్ ఎవరిదంటే మీ పార్ట్నర్ది. మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా డబ్బుకే ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఒక కెరియర్ ఓరియంటెడ్ కెరియర్కే ఇంపార్టెన్స్ ఇచ్చారు, అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. టోటల్గా ఒక ఎమోషనల్ డిస్టెన్స్, మీలో హ్యాపీనెస్ అనేది లేకపోవడానికి కారణం మీ పార్ట్నరే అని ఇప్పుడు వీళ్ళు పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకంటే తన బాడీ అండ్ మైండ్ అంతా కూడా వర్క్ మీద ఫోకస్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, కొంచెం టైం కూడా మీకు ఇవ్వలేదు. సో మీరేమో ఈ రిలేషన్షిప్లో ఒక అబెండెన్స్ తీసుకురావాలని చెప్పేసి మీరు చాలా కష్టపడ్డారు, మీరు టైం ఇచ్చారు మీ పార్ట్నర్కి, మీరు ఎంత చేయాలో అంత చేశారు, ఎంత చేయాలో అంత చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు, పాస్ట్లో చేశారు, ఇప్పుడు చేశారు, ఎంత చేయాలో అంత చేస్తూనే ఉన్నారు. మీరు ఓవర్వెల్మింగ్, ఓవర్ గివింగ్ ఇస్తున్నారు. కానీ మీ పార్ట్నర్ ఏమో మీకు కనీసం కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ అసలు ఎట్లాంటి రెస్పాన్సే లేదు, కమ్యూనికేషనే లేదు. మీరేమో మీ పార్ట్నర్ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు పట్టించుకోలేదు వీళ్ళు మిమ్మల్ని. సో ఇప్పుడు వీళ్ళు మీ నుంచి దూరం అయిన తర్వాత అంటే వీళ్ళకి ఇప్పుడు గుర్తొస్తుంది, మీరు ఇంత చేశారా నా కోసము, మిమ్మల్ని పట్టించుకోలేదా, నేను మిమ్మల్ని విసిగించానా, అసలు మీకు ఒక వాల్యూ అనేది ఇవ్వలేదా అని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నర్ బాధపడుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్లో సక్సెస్ తీసుకురావాలి, ఇప్పుడు ఖచ్చితంగా ఈ రిలేషన్ నాకు కావాలి, ఖచ్చితంగా నాకు ఈ కనెక్షన్ కావాలి, కనెక్షన్ ఫిక్స్ చేయాలి, మీరు గివప్ చేయొద్దు, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు. నేను ఎంతసేపు డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చానన్న విషయం నాకు తెలుసు, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఎప్పుడు డబ్బుకే వాల్యూ ఇచ్చాను, నా కెరియర్కే ఇంపార్టెన్స్ ఇచ్చాను, నా ఫ్యామిలీకే ఇచ్చాను, మీకు ఇవ్వలేదు. మీరేమో ఎంత కెరియర్ ఓరియంటెడ్గా బిజీ ఉన్నా సరే మీరు మీ పార్ట్నర్కి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారు, ప్రేమ ఎంత ఎమోషన్ ఇవ్వాలో, ఎంత కేరింగ్ ఇవ్వాలో అంత ఇచ్చారు. కానీ మీ పార్ట్నర్ పట్టించుకోలేదు ఇక్కడ, చూసారా? సో ఇప్పుడు మీ పార్ట్నర్ ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ప్యాషన్ ఉంది, ఒక హై స్టాండర్డ్లో ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మీ పార్ట్నర్ ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మీరు కావాలి అతనికి అంతే, ఖచ్చితంగా మీరు కావాలి, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు గివప్ చేయొద్దు. సో నన్ను నేను రిపేర్ చేసుకుంటున్నాను, అసలు నాలో మిస్టేక్స్ ఏంటి అనేది మీ పార్ట్నరే ఆలోచించుకుంటున్నారు. నాలో మిస్టేక్ ఏంటి, అసలు నేను ఇంత ఇబ్బంది పెట్టానా, లేదు ఈ ప్యాచప్ చేసుకోవాలి, రీయూనియన్ కావాలి అని ఇప్పుడు మీ పార్ట్నరు పశ్చాత్తాపడుతున్నారు. చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఒక ఆఫర్ ఇవ్వాలని రెడీగా ఉన్నారు, ఒక అబండెన్స్ తీసుకురావాలి, చాలా బాధపడుతున్నారు.
అసలు మీ పార్ట్నరు మీ నుంచి దూరమైనప్పటి నుంచి, అంటే పాస్ట్లో వీళ్ళకి అర్థం కాలేదు, అసలు నా లైఫ్లో ఇంత జరుగుతుందా, మీరు ఇంత ప్రేమిస్తున్నారా, ఇంత కేరింగ్గా ఉన్నారా మీరు, నన్ను ఇంతగా పట్టించుకుంటున్నారా మీరు అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నరు సిచ్యువేషన్ ఏంటంటే లిటరల్గా ఒంటరిగా ఉండి బాధపడే సిచ్యువేషన్. మీరు ఇప్పుడు మీరేంటి, మీ పార్ట్నర్ ఫోన్ చేసినా సరే మీరు కమ్యూనికేషన్ చేసే సిచ్యువేషన్లో మీరు లేరు ఇప్పుడు. అందుకని మీ పార్ట్నర్ బాధపడుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటి, మీకు ఆఫర్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఎన్నోసార్లు కమ్యూనికేషన్ చేశారు, ఇవ్వాల్సిందంతా ఇచ్చారు, కమ్యూనికేట్ చేయడమే కాదు, కేరింగ్, లవ్, ఓవర్వెల్మింగ్ ఎంత ఇవ్వాలో అంత చేశారు. కానీ ఆ ఆలోచనలు ఏవి కూడా మీ పార్ట్నర్కి లేదు. ఇప్పుడు మీకు ఆఫర్ ఇవ్వాలని రెడీగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది ఈ కనెక్షన్ ఏంటి అనేది వీళ్ళకి అర్థమవుతుంది అనమాట. అంటే మీరు తన పక్కన ఉన్నప్పుడు వాళ్ళకు మీ వాల్యూ తెలియలేదు, అంటే ఒక టాక్సిటీ ఉన్నట్టుగా ఫీల్ అయ్యారు. అంటే ఏం ఫీల్ అయ్యారంటే తను కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారన్నమాట. పాస్ట్లో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పార్ట్నరు. మిమ్మల్ని కన్ఫ్యూజన్లోకి నెట్టారు, డిప్రెషన్లోకి నెట్టారు. ఇప్పుడు కూడా కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. అంటే కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ ఏంటంటే, కొంతమంది మాత్రమే, అందరు కాదు, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఏదో 2 చాయిసెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో 2 చాయిసెస్ ఉన్నాయి. ఒకరు మీరు, ఇంకొకరు సమ్ అదర్ పర్సన్ are వేరే సిచ్యువేషన్ కావచ్చు, లేదా తన ఆర్థిక పరమైన సమస్యలు ఏమైనా కావచ్చు, ఫైనాన్షియల్ సర్కమ్స్టాన్సెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అందువల్ల వీళ్ళు పాస్ట్లో ఏమీ చెప్పలేకపోయారనమాట. పాస్ట్ గురించి గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళేమో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీరు గివ్ అప్ చేయొద్దు, మీరు మూవ్ ఆన్ కావద్దు, నాకు ఈ కనెక్షన్ కావాలి, నా ప్రతి ఆలోచన మీరే, మీరు చూసిన ఒక డిజర్వ్ లవ్కి నేను అర్హుణ్ణి కాదని ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నారు వీళ్ళు ఇప్పుడు. సో నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను, రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను అంటున్నారు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలంటున్నారు. చూడండి, జస్టిస్, మీకు న్యాయం చేయాలి, లీగల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని, ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి, జస్టిస్ చేయాలి. ఈ రిలేషన్షిప్లో నిజం చెప్పాలంటే ఇది ఒక ట్రూత్ఫుల్ రిలేషన్షిప్, ఒక రిలయబుల్ రిలేషన్షిప్, ఇది ఒక క్లారిటీ ఉన్న రిలేషన్షిప్ ఇది అని ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. అంటే మీరు దగ్గర ఉన్నప్పుడు, మీరు ఒక వాల్యూ ఇచ్చినప్పుడు, మీరు ఒక ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు వీళ్ళకి అర్థం కాలే, ఏదో చూసి చూడనట్టుగా వదిలేశారు, ఇంతేలే రిలేషన్షిప్ అంటే అని. కానీ ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది కనెక్షన్, ఒక ఈక్వాలిటీ ఇవ్వాలి, ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి, ఒక ఎఫర్ట్ పెట్టాలి, ఒక అడ్వెంచర్ చేయాలి, ఏదో ఒక రకంగా మీరు కావాలి, న్యాయంగా ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి నాకు అర్థమవుతుంది సిచ్యువేషన్. సో అంటే మేబీ పాస్ట్లో మొదటి నుంచి కూడా కొంతమంది పార్ట్నర్స్ ఎలా ఉన్నారంటే ఫ్రెండ్స్ లాగా ఉండి రిలేషన్షిప్కి వచ్చిన వారు, లేదా మీ చిన్నతనంలో అంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా కావచ్చు, లేదా మీరు నైబర్స్ కావచ్చు, లేదా అంటే ఇప్పుడు క్లాస్మేట్స్, స్కూల్ మేట్స్ కావచ్చు, లేదంటే ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు. అంటే ఆ విధంగా మీ రిలేషన్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు ఇక్కడ. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కమ్యూనికేషన్ కానీ సిచ్యువేషన్స్ కానీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి. సో ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు మీరు మీ పార్ట్నరు మీతో చేసిన కమ్యూనికేషన్స్ అన్నీ కూడా వీళ్ళకు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. మీరు ఇచ్చిన లవ్, కేరింగ్ గుర్తు చేసుకుంటున్నారు. పాస్ట్లో మీ మధ్య జరిగిన విషయాలు గుర్తు చేసుకుంటున్నారు. సో అందుకనే ఇప్పుడు మీ పార్ట్నరు మీకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు, న్యాయం చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. చూడండి, the hierophant. Me partner ఎంత డామినేటెడ్ పర్సన్ అంటే మీలాంటి ఒక పర్సన్ని భగవంతుడు ఇచ్చినందుకు అసలు వాళ్ళు మీ పార్ట్నర్ చాలా అదృష్టవంతులండి. చాలా చాలా అదృష్టంగా భావించాలి. మీలాంటి ఒక పర్సన్ని దేవుడు ఇచ్చినందుకు గాడ్ గిఫ్ట్గా ఒక హ్యాపీగా ఫీల్ అవ్వాలి మీ పార్ట్నర్. కానీ పాస్ట్లో అలా ఫీల్ అవ్వలేదు, కానీ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీలాంటి ఒక పర్సన్ని దేవుడు ఇచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని గుర్తు చేసుకుంటున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. అంటే ఒక ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ కనిపిస్తుంది, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక లైఫ్ లాంగ్ బాండింగ్ ఏర్పరచుకోవాలి. ఓకేనా? సో మీరు ఒక ట్రస్టబుల్ పర్సన్ నాకు అర్థమవుతుంది. సొసైటీలో ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ మీరు అని మీ పార్ట్నర్కి ఇప్పుడు అర్థమవుతుంది. మీ ఎనర్జీ ఏంటని అర్థమవుతుంది. ఓకే, మీ పార్ట్నర్ పాస్ట్లో ఒక డామినేటెడ్గా ఉన్నారు, మీ విషయంలో చాలా డామినేట్గా ఉన్నారు. సో మీ ఇష్టానికి మీకు వాల్యూ ఇవ్వలేదు. ఏమైనా తన ఇష్టానికి తను ఏదనుకుంటే అది చేయడం, తన ఇష్టానికే తను వాల్యూ ఇచ్చుకున్నారు, తను ఏ స్టాండ్ తీసుకుంటే అదే చేయడము. మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని ఎప్పుడు పట్టించుకోలేదు, వాళ్ళకి ఏమనిపిస్తే అది చేయడం, మీకు ఒక వాల్యూ అనేది ఇవ్వలేదు. ఓకేనా? అంటే తన టైం సెన్స్కే వాల్యూ ఇచ్చారు కానీ మీ ఫీలింగ్స్కి ఎమోషన్స్కి ఎటువంటి వాల్యూ ఇవ్వలేదు. తనకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, సో తను కావాలనుకున్నప్పుడే మాట్లాడము, సో ఇలాంటివే జరిగాయి అన్నమాట. అంటే ఇప్పుడు తనకు మీరు గుర్తొస్తున్నారు. సో ఇప్పుడు తనకు మీ రిలేషన్ కావాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాను అని ఇప్పుడు వీళ్ళు బాధపడుతున్నారు ఇప్పుడు వీళ్ళు. సో మీ కనెక్షన్ కావాలి అంతే. చూడండి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ మిమ్మల్ని, మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మరి ఇంత అనుకుంటూ ఇంత చేస్తూ ఇవన్నీ అనుకునే బదులు మరి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు కదా మీ పార్ట్నరు. ఇక్కడ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడొచ్చు కదా, కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయొచ్చు కదా. మీరు ఒక కేరింగ్ ఒక లవ్ అనేది ఇవ్వచ్చు కదా మీ లవ్డ్ వన్స్కి. షేర్ చేసుకోండి ఫీలింగ్స్ని, ఎమోషన్స్ షేర్ చేసుకోండి. ఒక హెల్దీ అండ్ వెల్దీ రిలేషన్ తీసుకురండి.
ఓకేనా? సో ఏంటంటే ఒక హార్మోని అనేది కావాలి. ఎంతసేపు ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండకండి, లో ఎనర్జీలో ఉండకండి, బ్యాలెన్స్ చేసుకోండి, ఒక సొల్యూషన్ అనేది తీసుకొచ్చుకోండి, ఒక మూమెంట్ అనేది తీసుకొచ్చుకోండి రిలేషన్షిప్లో. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకున్నారు, ఎందుకంటే చెప్పా కదా చాలా డామినేటెడ్ పర్సన్ మీ పార్ట్నర్. సో పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే తనకు మీరు గుర్తొచ్చినప్పుడు మాట్లాడము అంటే కన్వర్సేషన్ అనమాట. అంటే మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు, మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ వల్ల ఆడుకున్నారు, మిమ్మల్ని డిప్రెషన్లో నెట్టారు, చాలా ఈగోయిస్టిక్, చాలా డామినేటెడ్ క్యారెక్టర్ అనమాట పాస్ట్లో మీ పార్ట్నర్. అంటే నాదే గెలవాలి, మీ మీద నాదే పై చేయి ఉండాలి, అంటే మీ మీద తనదే పై చేయి, నా మాటే నెగ్గాలి అన్నట్టుగా ఉన్నారు పాస్ట్లో. చాలా అరోగెంట్గా బిహేవ్ చేశారు. కానీ ఇప్పుడు మీరు కావాలి అంటున్నారు మీ పార్ట్నర్, మీరంటే ఒక ఇష్టం ఉంది అంటున్నారు, మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీతో పాటు ఉండాలి అనేటటువంటి ఒక ఐడియాస్, ఒక న్యూ స్ట్రాటజీస్ అనేది ప్లాన్ చేస్తున్నారు. చూడండి మీ partner situation, financial loss, emotional loss, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా టాక్సిక్ సిచ్యువేషన్లో ఉన్నారు, నెగిటివ్ సిచ్యువేషన్, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీ పార్ట్నరు. ఒంటరిగా కొంతమంది పార్ట్నర్స్ అయితే నిజంగా వాళ్ళు అన్నీ కోల్పోయి ఇంకా ఎమోషనల్గా ఏమీ లేదు, ఫినాన్షియల్గా ఏమీ లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, కెరీర్ పరంగా ఏమీ లేదు, మొత్తం కోల్పోయి ఒంటరిగా దిగులుగా ఉన్నారు కొంతమంది పార్ట్నర్స్. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ సో కర్కాటక, వృశ్చిక, మేషరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో మీ పార్ట్నర్కి మీ మైండ్ సెట్ ఏంటనేది అర్థమైందండి. మిమ్మల్ని నేను ఎన్ని రకాలుగా బాధ పెట్టాను ఏంటి అనేది మీ పార్ట్నర్కి అర్థమవుతుంది, పశ్చాత్తాపడుతున్నారు. సో లిటరల్గా చెప్పాలంటే ఏడుస్తున్నారు, మీ దగ్గరికి రావాలన్న ఆలోచనలో ఉంది. ఒకవేళ కొంతమంది పార్ట్నర్స్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నట్లయితే సో వాళ్ళు నేబర్సా, కొలీగ్సా, ఫ్రెండ్స్ మాట వల్ల, నేబర్స్ కానీ అంటే ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ మాటల వల్ల, ఎవరో చెప్పిన మాటలు వినడం వల్ల వాళ్ళ ప్రభావం ఎక్కువగా అయిపోయి మిమ్మల్ని దూరం పెట్టినట్టు కూడా కనిపిస్తుంది ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి మీ విషయంలో. అంటే పక్కన వాళ్ళు మ్యానిపులేట్ చేయడం వల్ల, ఎవరో థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ను మ్యానిపులేట్ చేయడం వల్ల మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యానిపులేషన్ చేయడం అనేది జరిగిందనమాట. So this is too much. ఎప్పుడు కూడా అవతల వాళ్ళ మాటలు వినకండి. మీ పార్ట్నరుకి మీ వాల్యూ ఏంటనేది తెలుసు, మీకు మీ పార్ట్నర్ వాల్యూ ఏంటనేది తెలుసు. సో అదర్ థర్డ్ పర్సన్ మాటలు విని రిలేషన్షిప్ చెడగొట్టుకోవద్దు, ఓకేనా? చూడండి, నో కాంటాక్టర్ సపరేషన్లు ఉన్నారు, చాలా మిస్ అవుతున్నారు, మిస్ అవుతున్న ఫీలింగ్ చాలా కనిపిస్తుంది. సో వాక్ అవే చేయాలనుకుంటున్నారు కొంతమంది పార్ట్నర్స్ నిజంగా పాస్ట్లో. సో ఇక్కడ కొంతమంది వాక్ అవే చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నారు ఇక్కడ. సారీ, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, పార్ట్నర్స్ కాదు, చూసే వ్యూవర్స్. ఎందుకంటే పాస్ట్లో మీ పార్ట్నరు అంటే ఏం చేశారంటే అసలు మీ పార్ట్నర్లో ఒక చేంజ్ అనేది రాలేదు, ఒక పాజిటివ్నెస్ అనేది లేదు, ఒక ఫెయిర్నెస్ అనేది లేదు, ఒక పాజిటివ్ చేంజెస్ అనేది రాలేదన్నమాట మొత్తానికి. సో ఇప్పుడు వీళ్ళు మీ పార్ట్నర్ ఇంకా ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది మీ గురించి, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో, ఎక్కడ గివప్ చేసి వెళ్ళిపోతారో, ఎక్కడ ఈ రిలేషన్షిప్ వెళ్ళిపోతారో అని చెప్పేసి ఇప్పుడు ఒక డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని భయపడుతున్నారు, మీరు గివప్ చేస్తారేమో అని చెప్పేసి భయపడుతున్నారు. డిసప్పాయింట్మెంట్ అంటే ఇంకా మీరు విత్డ్రా చేసుకొని వెళ్ళిపోతారేమో, ఒక వాక్ అవే చేస్తారేమో, లీవ్ అయిపోతారేమో అని చెప్పేసి బాధపడుతున్నారు లిటరల్గా ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్. అందుకనే మీ పర్సన్లో ఇప్పుడు కొన్ని చేంజెస్ వస్తున్నాయి, వాళ్ళ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకున్నారు. సో అంటే లిటరల్గా చెప్పాలంటే ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తనలో ఒక పాజిటివ్నెస్ అనేది ఫీల్ అవుతున్నారు. అంటే సెక్యూర్గా లేరు. వీళ్ళకు సమ్ ఎవరో థర్డ్ పర్సన్ ఎవరో గైడ్ చేస్తున్నారు. వీళ్ళలో ఒక పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. నిజం చెప్పాలంటే మీకు సంబంధించి మీ మీద ఒక కొన్ని పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. మీ పార్ట్నర్ లైఫ్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. కానీ మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే భయపడుతున్నారు వీళ్ళు నిజం చెప్పాలంటే. సో ఏదేమైనా సరే ఒక పాజిటివ్ చేంజెస్ అయితే వచ్చాయి మీ పార్ట్నర్కి, నో డౌట్. చూడండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మొత్తానికి. సో చాలా వెయిట్ చేస్తున్నారు మీకోసం, మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి. సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, అయినా సరే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కావాలి, ఎమోషన్స్ని, ఈ రిలేషన్షిప్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా పెట్టుకోవాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. నేను ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఒక ఎఫర్ట్ పెట్టాలి, ఇన్వెస్ట్ చేయాలి, నా ఎనర్జీ అంతా కూడా ఇన్వెస్ట్ చేయాలి, మనం మళ్ళీ ప్యాచప్ కావాలి అని చెప్పేసి కొంతమంది పార్ట్నరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. చాలామంది ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ ఉన్నారు, కెరియర్ పరంగా బిజీ అయినప్పటికీ కూడా కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి ఈ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, అంటే సస్టైనబుల్ రిజల్ట్స్ అన్నమాట. ఒక ఎనర్జీ అనేది ఇన్వెస్ట్ చేయాలి ఖచ్చితంగా, మళ్ళీ ప్యాచప్ కావాలి, ఇంకా మీరే నా ఆలోచన, మీతోనే నేను లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ మీ పార్ట్నర్స్ అంటున్నారు. అంటే మీ పార్ట్నర్ ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను చేసిన అంటే పాస్ట్లో తను చేసిన ఆర్గ్యుమెంట్స్ అయినా సరే, తను చేసిన మిస్టేక్స్ అయినా సరే, ప్రతి చిన్న చిన్న వాటికి కూడా మిస్టేక్స్ కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని నిందించడము, క్రిటిసైజ్ చేయడం, మిమ్మల్ని బ్లేమ్ చేయడం అందరి ముందు. సో దాన్ని కొంచెం పశ్చాత్తాపడుతున్నారు ఈ విషయంలో కూడా కొంతమంది పార్ట్నర్స్. సో ఏదేమైనా సరే మీకోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. చూసారా, రెండు విషయాల మధ్య వీళ్ళు జగులు చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళకి కనెక్షన్ కావాలంతే. ఎంత అంటే కొంచెం క్రాస్ రోడ్స్లో ఉన్నారు, నెగిటివిటీగా ఆలోచిస్తున్నారు. అంటే మీకు కాల్ చేయాలా, మెసేజ్ చేయాలన్న ఆలోచనలు కూడా మీ పార్ట్నర్కి ఉన్నాయి, పశ్చాత్తాపడుతున్నారు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళకు ఇప్పుడు మీకు కాల్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా వీళ్ళు భయపడుతున్నారు. అది ఇక్కడ విషయం. వీళ్ళలో ఒక రియలైజేషన్ వచ్చింది. డెఫినెట్గా వీళ్ళలో ఒక మార్పు అనేది వచ్చింది, ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. టోటల్గా ఈ రిలేషన్షిప్ ఎండ్ అయ్యే సిచ్యువేషన్ ఎండ్ అవుతుందేమో, ఈ రిలేషన్షిప్ ఎండ్ అయ్యే సిచ్యువేషన్కి వస్తుందేమో అనే సిచ్యువేషన్ గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీరు కావాలంతే. అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మీరు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, ఏదైనా సరే ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలి, నేను మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాను, నాకు ఒక సక్సెస్ తీసుకురావాలి, నాకు ఇంకా వేరే చాయిస్ లేదు, మీరు కావాలంతే, మీరు గివప్ చేయొద్దు, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు అని అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, కొంతమంది పార్ట్నర్స్ ఇంకా ఈగోయిస్టిక్గా ఉన్నారండి. ఈగో కాంప్రమైజ్ కారు, నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగానే ఉన్నారు ఇక్కడ. అంటే ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏదైనా డిస్ప్యూట్స్ జరుగుతూ ఉండొచ్చు. థర్డ్ పార్టీతో రిలేషన్ క్లోజింగ్కి వచ్చి ఉండవచ్చు. థర్డ్ పార్టీతో లీగల్ ఇష్యూస్, కోర్ట్ ఇష్యూస్ ఎండింగ్కి వచ్చాయి అనమాట. అంటే తను మీ మనసులో ఉన్నారు, అంటే మీ పార్ట్నరు మనసులో మీరు ఉన్నారు. సో మీ మనసులో మీ పార్ట్నర్ ఉన్నట్టే తన మనసులో కూడా మీరు ఉన్నారు. మీ ప్రేమ గుర్తొచ్చింది, మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. కాకపోతే కొంచెం ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. అయినా సరే వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ మీ విషయంలో బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. వాళ్ళు చేంజెస్ వచ్చాయి. డెఫినెట్గా ఫోకస్ చేయాలనుకుంటున్నారు రిలేషన్ సంబంధించి. ఖచ్చితంగా మీ పార్ట్నరు లిటరల్గా చెప్పాలంటే చాలా బాధపడుతున్నారు. చూడండి, చాలా పొసెసివ్గా ఉన్నారు. మీ పార్ట్నర్కి మీరు కావాలి, మీరే సొంతం. మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా కూడా మీ పార్ట్నర్కి ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు. వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మీ పార్ట్నర్స్ చాలా సెక్యూర్గా ఉన్నారు, డబ్బు సంపాదనలో పడ్డారు. అయినా సరే ఈ రిలేషన్షిప్లో మీకు సంబంధించి ఈ రిలేషన్షిప్లో ఒక ప్రోగ్రెస్ అనేది తీసుకురావాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. అంటే ఒక పవర్ అనేది జనరేట్ చేయాలి, ప్యాచప్ కావాలి, మళ్ళీ మన ఇద్దరం రీయూనియన్ చేయాలి. ఇంకా నా వల్ల కాదు రీయూనియన్ చేయాలి. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే నేను ఇప్పుడు ఈ రిలేషన్షిప్ నాకు మీరు కావాలి అని ఆశిస్తున్నాను, సో మీరు నన్ను క్షమించమండి, నన్ను అపాలజీ అని చెప్పేసి మీ పార్ట్నర్, ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ అపాలజీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి. కనీసం మీ మనసులోనైనా సరే నన్ను క్షమించండి, సో నేను మీ విషయంలో చాలా తప్పు చేశాను, మిమ్మల్ని పట్టించుకోలేదని కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో అది. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి?
సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ. సో ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది వచ్చేసి మ్యూచువల్ ఎనర్జీ. సో ఇండెసిషన్ అంటే మీ పార్ట్నర్ వచ్చేసి ఇంతకుముందు ఇండెసిషన్గా ఉన్నారు, కానీ ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకొని రెడీగా ఉన్నారు. మీరు విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనుకుంటున్నారు. సూపర్. ఈ రిలేషన్షిప్లో ఏంజిల్ ఆఫ్ బ్యాలెన్స్, ఇద్దరికి కూడా ఈ రిలేషన్షిప్లో
లేదు, నలుగురు నాలుగు మంచిగా పౌలు నాలుగు వేల పదలు ఉంటలేదు.
లవ్ ఉంది, ఇద్దరికి ఒక ఎమోషన్ ఉంది, లవ్ ఉంది, కానీ ఇద్దరు బ్యాలెన్స్గా ఉంచుకుంటున్నారు.
ఏమైతుంది?
Very good. So మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారో చూద్దాం, ఓకేనా?
4000 పోతాయి.
సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారు
లేదు లేదు లేదు.
చూసారా? You can came closer than anyone. Super. I know I messed up everything. Super. ఇప్పుడు మీ పార్ట్నర్ పశ్చాత్తాపడుతున్నారు, నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టానని.
తెలిసింది ఏమన్నా?
I remember every detail of the day. అంటే పాస్ట్లో మీ మధ్య జరిగిన కన్వర్సేషన్స్ అన్నీ వీళ్ళు గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదని. I know that I crossed the line with you. So మీ విషయంలో నేను హద్దులు దాటి ప్రవర్తించాను, నన్ను క్షమించమంటున్నారు. It's time for me to feel now. కొంచెం హీల్ అవుతున్నారు మీ పార్ట్నరు. హీల్ అవ్వనివ్వండి. I want to feel that way again. అంటే పాస్ట్లో ఈ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఏ సిచ్యువేషన్కి సంబంధించి అయినా సరే ఆ ఫీల్ని గుర్తు చేసుకుంటున్నారు వీళ్ళు.
ఏం ఆఫీస్? పెద్ద ఆఫీస్. ఏమో నేను number
Finding out the truth crushed me. అంటే నిజం తెలుసుకొని మీ పార్ట్నర్ బాధపడుతున్నారు మీ గురించి.
గుర్తు
Sometimes I stay awake thinking about you. అంటే మీ గురించి ఎప్పుడైనా ఆలోచించినప్పుడల్లా సడన్గా నన్ను నేనే మర్చిపోతాను అంటున్నారు.
శ్రావణ ఉన్నదా?
I wish I had treated you better. నిన్ను నేను బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది, కానీ పట్టించుకోలేదు అంటున్నారు. I can't stop thinking about you. ఇది ఒక్కటి చాలండి, మీ గురించి ఆలోచించకుండా మీ పార్ట్నర్ అసలు ఉండలేరు, బతకలేరు వాళ్ళు.
కారం పోసేది కావచ్చు మళ్ళా.
సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, all the best.
ఆయన రమ్మని.